Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మా ఇంట్లో సగ్గుబియ్యం వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఐటమ్స్: ఒక గ్లాస్ నిండా బియ్యం పిండి, పావు కప్పు సగ్గుబియ్యం పౌడర్, పచ్చిమిర్చి జ్యూస్, తగిన సాల్ట్, 2 చెంబుల వాటరు ఇందులో రెడీ చేసి పెట్టుకున్నాము. ముందుగా మనం ఏం చేయాలో చూద్దాము. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఈ 2 చెంబుల వాటరు ఒక గిన్నెలో పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఇవి బాగా తెరులుతాయి. తెరిగినప్పుడు మనం ఉంటలు కట్టకుండా బియ్యం పొడి అండ్ సగ్గుబియ్యం పొడి, చిల్లీ జ్యూస్, పచ్చిమిర్చి జ్యూస్ అన్నీ ఇందులో మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత అది ఉంటగట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగా ఉండేటట్టు చూసుకొని తర్వాత వడియాలు ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఒక ఫ్రెండ్స్, ఇట్లా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా పౌడర్లా చేసి పెట్టుకున్న సగ్గు బియ్యము ఇందులో వేసేయాలి. ఇందులోనే తగిన సాల్ట్ ఒక స్పూన్, పచ్చిమిర్చి జ్యూస్, ఇలా మరిగేటప్పుడు ఈ 2 చెంబుల నీళ్ళల్లోనే 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని నేను పిండి కలిపి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అంటే వంటలు కట్టకుండా ఉండాలి అంటే పౌడర్ వేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకని ఒక బౌల్లో ఆ గ్లాసు బియ్యం పిండిని నేను 2 గ్లాసుల నీళ్ళతో కలిపి పెట్టేసుకున్నాను. ఉంటలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టి పడుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకుంటే చక్కగా వడియాలు వస్తాయి. సో ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకున్న తర్వాత మనం ఇందులో జీలకర్ర కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టము. జీలకర్ర వేసుకుంటే టేస్టీగా ఉంటుందని నేనైతే కాస్త జీలకర్ర వేసుకుంటున్నాను ఇందులో. ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీలకర్ర వేసుకుంటే హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్ట్గా ఉంటుంది. అందుకని నేనైతే జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అంటే ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. బాగా ఈ మిశ్రమం బాగా ఉడికిపోయింది. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. కాస్త చల్లారాక వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను.
జీలకర్రని ఇష్టపడే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది బాగా చల్లారాక మనం వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాం. సో ఇలా పెట్టుకుంటూ రావాలి.
సో ఇలా
Okay friends, thanks for watching.
పెట్టుకుంటూ రావాలి.
Welcome to my channel. ఎండాకాలం సమ్మర్లో ఇలా వడియాలు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.